ఈరోజు వాక్య ధ్యానం ప్రకారం మనం రెండో రాజుల గ్రంథము పదహారో అధ్యాయాన్ని చదువుకున్నాము. ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు ఇక్కడ మరొకసారి యూదారాజుల గురించి మనం చదువుకున్నాం. ఇక మొదటి అధ్యాయం నుంచి, రెమల్యా కుమారుడైన పెకాహు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరం మందు యూదారాజైన యోతాము కుమారుడగు ఆహాజు ఏలన ఆరంభించెను. ఆహాజు ఏలన ఆరంభించినప్పుడు ఇరవై ఏండ్ల వాడై యెరూషలేమునందు పదు పదునారు సంవత్సరములు ఏలెను. తన పితరుడైన దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇశ్రాయేలీయులతో ప్రవర్తించినట్లు ప్రవర్తించెను. ఇజ్రాయేల్ రాజులు ఇజ్రాయేల్ రాజులు మనం చదువుకున్న ఇజ్రాయేల్ రాజులు ఎవరు ప్రవర్తించినట్టు ప్రవర్తించారు అంటే యెరొబాము చేసిన ఆ యెరొబాము ఏ విధంగా అయితే మరి చేశాడో మరి అవన్నీ కూడా ఇజ్రాయేల్ రాజు ప్రవర్తించినట్టు వచ్చారు. ఇక్కడ యూదా రాజు కూడా మరి ఈ విధంగా ప్రవర్తించడం అనేది ఇక్కడ మరి ఇక్కడ మనం చూస్తున్నాం. అంతకుముందు మరి ఈ మాట ఎక్కడ మరి దావీదు ప్రవర్తించినట్టు ప్రవర్తించలేదనే ఉంది, కానీ ఎవరు కూడా ఇజ్రాయెల్ రాజులాగా ప్రవర్తించలేదు. కానీ ఇక్కడ ఈయన వచ్చేసరికి ఇజ్రాయెల్ రాజులాగా ప్రవర్తించినట్టు ప్రవర్తించాడు. తర్వాత మూడో వచనం వచ్చేసరికి అతడు ఇజ్రాయేల్ ముందర నిలవకుండా యెహోవా వెలగట్టిన జనము జనములు చేసిన హేయమైన క్రియలు చేయుచు తన కుమారుని అగ్నిగుండమును దాటించెను. మరి ఎంతవరకు ఈయన వెళ్ళిపోయాడు అంటే తన యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసిన హేయమైన క్రియలు చేయుచు తన కుమారుని అగ్నిగుండమును దాటించెను. అగ్నిగుండమును దాటించడం అంటే మరి కుమారుని అగ్నిలో దహించినట్లుగా మరి మనం చూస్తాం. ఎక్కడుంది అంటే అది ద్వితీయ లేవి కాండము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటిలో మనం చూస్తే
ఇరవై ఒకటా?
పద్దెనిమిది ఇరవై ఒకటి
నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలేకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు. నీ దేవుని నామమును అప అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను.
చాలండి. ఇక్కడ ఈ ఎవరంటే వీళ్ళు కెమోషు మలేకు అనే ఇద్దరు మరి దేవతలకి ఈ విధంగా మరి అగ్నిలో దహించి అలా ఆ బలి అర్పించడం అనేది వాళ్ళకి ఆచారంగా ఉండేదంట. సో ఈ విధంగా మరి ఈయన తన కుమారుని కూడా అగ్నిగా మరి అగ్నిగుండంలో దాచించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే పదిహేడు ఇంత రాజుల గ్రంథం పదిహేడు పదిహేడులో కూడా మనం చూస్తే, మరియు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండములు దాటించి శకునములను చిల్లంగితమును వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనము చేయుటకే తమను తాము అమ్ముకొని ఆయనకు కోపం పుట్టించిరి. అంటే ఎలా ఉన్నాడు ఈ రాజు అంటే చిల్లంగితనము చేయొచ్చు, శకునములు చూచుచు చిన్నగతనము చేయొచ్చు. అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధంగా మరి చేస్తున్నారు అనేది మన అగ్నిగుండం దాటించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే మరి ద్వితీయోపదేశ కాండము ఇరవై పన్నెండు ముప్పై ఒకటి మనం చూసినప్పుడు పన్నెండు ముప్పై రెండు ద్వితీయోపదేశ కాండము.
తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయ క్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా.
చాలండి.
నేను
కాబట్టి వాళ్ళు చేసింది ఏంటంటే అంటే దేవుడికి ఏదైతే ఇష్టం లేదో మరి ఈయన చేయడం అనేది మనం చూస్తున్నాం. తమ దేవతలు వారు చేసినట్లుగా నీ దేవుడైన యెహోవా గూర్చి చేయవలదు. నేను యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. కాబట్టి ఈ విధంగా మరి ఆహాజు ఎలా చేస్తాడంటే ప్రతిదీ కూడా దేవునికి విరుద్ధంగానే ఉన్నాడు. ఎక్కడా కూడా మరి చూస్తే మరి ప్రతిదీ మరి ఎక్కడంటే హేయక్రియలు దేవుడు ఏదైతే హేయమనుకున్నాడో అది చేస్తూ తన కుమారులను కుమార్తె అగ్నిహోత్రం కాల్చివేయదు. అంత భయంకరమైన మరి స్థితిలోకి మరి ఈ యొక్క యూదా రాజు వెళ్ళిపోవడం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. అలా అదే కాకుండా తర్వాత చూస్తే మరియు అతడు ఉన్న స్థలం మీద కొండల మీద సమస్తమైన పచ్చటి వృక్షముల కింద బలులర్పించుచు ధూపము వేయించి వచ్చెను. ఎక్కడైతే మరి పచ్చటి ఆ ఉన్నత స్థలముల మీద కొండల మీద సమస్తమైన పచ్చని వృక్షం ఉందంటే ఎక్కడైతే మనం చూస్తూ ఉంటాం, ఎక్కడైనా రాయి కనపడినా మొక్కుతారు, ఏ చెట్టు కనపడినా మొక్కడం అనేది మరి ఈ రోజుల్లో చాలా మంది మనం చూస్తూ ఉండేవాళ్ళం. మరి అలాంటిది మరి ఈయన కూడా ఎక్కడ రాయి కనపడినా ఎక్కడ చెట్టు కనపడినా మరి మొక్కడం అనేది మరి ఈయనకి అలవాటుగా అయిపోయింది. ఇది కూడా చూస్తే మొదటి రాజు గ్రంథము పద్నాలుగు ఇరవై ఒకటిలో యూదా దేశం వారు సొలొమోను
యూదాదేశమందు సొలొమోను కుమారుడైన రెహబాము ఏలుచుండెను. రెహబాము నలువది ఒక సంవత్సరములు గలవాడైనప్పుడు ఏలనారంభించెను. తన నామము నుంచుటకై ఇశ్రాయేలుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకున్న యెరూషలేమును పట్టణమందు అతడు పదిహేడు సంవత్సరములు ఏలెను.
ఇరవై మూడు అండి. ఎట్లనగా
ఎట్లనగా వారు ఎత్తైన ప్రతి పర్వతము మీదను పచ్చని ప్రతి వృక్షము క్రిందను బలిపీఠములను కట్టి విగ్రహములను నిలిపి దేవతా స్తంభములను ఉంచిరి.
దేవతా స్తంభం ఉంచింది. ఎక్కడైతే చెట్లు కనపడతాయి, ఏదైతే రాయి కనపడుతుందో వాళ్ళు ఏం చేశారంటే దేవతా స్తంభం ఏదైతే అంటే ఏదో ఒకటి పెట్టేసి అక్కడ పూజించడం అనేది మరి అప్పటి నుంచి యెరోబాము దగ్గర నుంచి మనకి కనపడతా ఉంది. మరి ఈ విధంగా మరి చేయడం అనేది మనం చూస్తున్నాం. అలాగే ఎత్తైన స్థలాల గురించి చూస్తే యిర్మీయా గ్రంథము చెట్ల కింద చూడటం అనేది చూస్తే ఇరవై యిర్మీయా గ్రంథము ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు ఇరవైలో చూస్తే
నీ విటకాండ్రు నాశనమైరి, లెబానోను ఎక్కి కేకలు వేయుము.
రెండు రెండు ఇరవై అమ్మ యిర్మీయా గ్రంథము రెండు ఇరవై.
తన కార్యమును సఫలపరుచుటగలదు.
పూర్వకాలం నుండి నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకములను తెంపివేసి తిని నేను సేవ చేయుచున్నానని చెప్పుచున్నావు. ఎత్తైన ప్రతి కొండ మీద ప్రతి వేశ్య క్రీడలు క్రీడించుచున్నావు.
ఎత్తైన ప్రతి కొండ మీదను పచ్చని ప్రతి చెట్టు క్రిందను వేశ్య వలె క్రీడించుచున్నావు.
పూర్వకాలం ముందు నీకు నీ బంధకాలు విరగొట్టాను, అయినా సరే ఏం చేస్తున్నారు అంటే ప్రతి చెట్టు కింద, ఎత్తైన ప్రతి కొండ మీదను ప్రతి చెట్టు కింద నువ్వు వేశ్యవలె క్రీడ క్రీడలాడుతున్నావని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. మూడు ఆరు కూడా యిర్మీయా గ్రంథము మూడు ఆరులో కూడా చూస్తే
మరియు రాజైన యోషీయా దినములలో యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, ద్రోహిణియగు ఇశ్రాయేలు చేయు కార్యము నీవు చూచితివా? ఆమె ఉన్నతమైన ప్రతి కొండ మీదికిని పచ్చని ప్రతి చెట్టు క్రిందికిని పోవుచు అక్కడ వ్యభిచారము చేయుచున్నది. ఆమె ఈ క్రియలన్నిటినీ చేసినను ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా ఆమె తిరిగి రాలేదు. మరియు విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూదా దాని చూచెను.
చాలా అంటే మరి దేవుడు పిలుస్తున్నా కానీ మరి దానికి అలవాటు పడిపోయారు. నా దగ్గరికి రండి అని ప్రభు పిలుస్తున్నాడు, అయినా సరే వీళ్ళు ఆ హేయక్రియలకి, ఆ దేవతా స్తంభాలకి, ఆ చెట్లకి, పచ్చని చెట్ల కింద మరి వ్యభిచారం చేయాలంటే ఆ వాటికి మొక్కడానికి, వాటితో అక్కడ బలిపీఠాలు కట్టడానికి, వాటిని మొక్కడానికి అలవాటు పడిపోయే ఈ కార్యక్రమాలు మరి ఈయన ఇక్కడ ఆహాజురాజు, యూదారాజు అయిన ఆహాజురాజు చేయటం అనేది మనం ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ఎంతగా మరి దిగజారిపోయాడంటే ఈయన ప్రతిదీ కూడా ఎవరైతే ఇజ్రాయేల్ రాజులు చేశారో ప్రతిదీ కూడా ఈయన చేయటం, మరి దావీదు చేసింది ఏది కూడా ఈయన చేయకుండా మరి చేయటం అనేది మనం చూస్తున్నాం. అయితే ఐదవ వచనం చూస్తే అంతటా యెహోవా ఆహాజుతో సెలవిచ్చినది ఏమనగా, సారీ సారీ ఐదవ వచనం, సిరియా రాజైన రెజీనును
రెజీనును ఇశ్రాయేలు రాజైన రెమల్యా కుమారుడగు పెకహును యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి అక్కడనున్న ఆహాజును పట్టణమును ముట్టడి వేసిరి గాని అతనిని జయింపలేకపోయిరి.
అతనిని జయింపలేకపోయేది. నిజంగానే ఇంత చేసినా కానీ మరి వీళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు జయించలేకపోయారు. ఎందుకు జయించలేకపోయారు అనేది మనం ఒకసారి ఆలోచిస్తే యెషయా గ్రంథము ఏడో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చదివితే మరి దేవుడు నిజంగా
యూదా రాజైన ఉజ్జియా మనుమడును యోతాము కుమారుడునైన ఆహాజు దినములలో సిరియా రాజైన రెజీనును ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడునైన పెకాహును యుద్ధము చేయవలెనని యెరూషలేము మీదికి వచ్చిరి గాని అది వారి వలన కాకపోయెను. అప్పుడు సిరియనులు ఎఫ్రాయిమి ఎఫ్రాయిమీయులను తోడు చేసి తోడు చేసుకున్నని దావీదు వంశస్థులకు తెలుపబడగా గాలికి అడవి చెట్లు కదిలినట్లు వారి హృదయమును వారి జనుల హృదయమును కదిలెను. అప్పుడు యెహోవా యెషయాతో ఈలాగు సెలవిచ్చెను, ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన షెమర్యాహును చాకిరేవు మార్గమున పై కోనేటి కాలువ కడకు పోయి అతనితో ఈలాగు చెప్పుము.
భద్రం సుమి నిమ్మళించుము,
భద్రము సుమి, నిమ్మళించుము. పొగ రాజుచున్న ఈ రెండు కొరకంచు కొనలకు, అనగా రెజీమను సిరియనులు రెమల్యా కుమారుడును అను వారి కోపాగ్నికి జడియకుము, నీ గుండె అవియనీయకుము.
జడియకుము,
సిరి సిరియాయు ఎఫ్రాయిమును రెమల్యా కుమారుడును నీకు కీడు చేయవలెనని ఆలోచించుచు, మనము యూదా దేశము మీదికి పోయి దాని జనులను భయపెట్టి దాని ప్రాకారములను పడగొట్టి టాబెయేలును వాని కుమారుని దానికి రాజుగా నియమించెదము రండని చెప్పుకొనిరి. అయితే ప్రభువైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆ మాట నిలువదు, జరుగదు.
జరగదు.
దమస్కు సిరియాకు రాజధాని. దమస్కునకు రెజీమను రాజు ఆరవ దినమందు సంవత్సర అరవది ఐదు సంవత్సరములు కాకమునుపు ఎఫ్రాయిము జనము కాకుండా నాశనమగును. షోమ్రోను ఎఫ్రాయిమునకును రాజధాని. షోమ్రోనుకు రెమల్యా కుమారుడు రాజు. మీరు నమ్మకుంటిన ఎడల స్థిరపడక యుందురు.
చాలండి. కాకుండా ఇక్కడ దేవుడు ఇంతగా మరి ఈయన తప్పిపోయి ఉన్నాడు, ఇంతగా మరి కొత్తని చెట్ల కింద బలి అర్పిస్తున్నాడు, ఇంతగా పిల్లల్ని చంపేస్తాడు, దహన బలి అర్పి అంటే పిల్లల్ని కూడా అగ్నిగుండంలో అగ్నిగుండాన్ని దాటించేసిన రాజు అయినా సరే దేవుడు మరి యూదా ప్రజల మీద ఉన్న మరి ప్రేమను బట్టి మరలా దేవుడు మరి ఇక్కడ వీళ్ళకి సహాయం చేయడం అనేది మనం చూస్తున్నాం. భద్రం సుమి నిమ్మళించుము, పొగరాజుచున్న ఈ రెండు కొరకంచు పనులను అనగా రజీన్ సిరియన్లు రెమల్యా కుమారుడైన వారికి కోపాగ్నికి జడవకము, నీ గుండె అవియు అవయనీయకము.
అవిని అవియనీయ.
అంటే ఎంతగా దేవుడు మరి ఈయన బలపరుస్తున్నాడో అనేది మనం చూస్తున్నాం. నిజంగా దేవుడు మరి ఈ విధంగా సహాయం చేసి మరి ఇక్కడ వారి దగ్గర నుంచి వారి నుంచి దేవుడు కాపాడటం అనేది ఈ యొక్క అధ్యాయంలో చూస్తున్నాం. మరి ప్రకారం పడగొట్టి అంటే ఎవరు టిబేయేలునకు కుమారుడుగా దాని రాజు నియమించారు అని చెప్పాడు. అయితే ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఆ మాట నిలువదు, జరగదు. మరి దేవుడు చెప్తున్న మాట నిలువదు, జరగదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఆ రాజుని మరి దేవుడు బలపరచడం అనేది మనం చూస్తున్నాం. అందుకనే అందుకనే వాళ్ళు మరి అక్కడ రాజు మీద మరి గెలవలేకపోయారు. అదే కాకుండా ఇంకా మరి మరి ఆహాజుతో మరి యెషయా ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు పదవ పదవచనం నుంచి చూస్తే,
యెహోవా ఇంకను ఆహాజునకు ఈలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. ఆహాజు నేను అడుగను, యెహోవాను శోధింపనని చెప్పగా అతడు ఈలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాలదనుకొని నా దేవుని కూడా విసికింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాకమునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజుల దేశము పాడు చేయబడును. యెహోవా నీ మీదికిని నీ జనము మీదికిని నీ పితరుల కుటుంబపు వారి మీదికిని శ్రమ దినములను ఎఫ్రాయిము యూదా నుండి తొలగిన దినము మొదలుకొని నేటి వరకు రాని దినములను రప్పించును. ఆయన అష్షూరు రాజును నీ మీదికి రప్పించును.
మరి ఈ విధంగా దేవుడు మరి యేసు ప్రభు వారి గురించి ఎవరితో మాట్లాడారంటే అష్షూరు ఆహాజు రాజుతో మరి చెప్పిన ఈ ప్రవచనం మరి మనం చూస్తే ఎప్పుడంటే ఎప్పుడు జరిగిందంటే అంటే ఎంతగా బలపరుస్తున్నాడు అని అంటే అయినా సరే మరి వీళ్ళు ఈ మాట అనట్లేదు.
ఆహాజు.
అంటే ఎంతగా అడుగు, నువ్వు అడుగు, దేవుడు నీకు సూచక్రియ చేస్తాడు అని మరి చెప్పినప్పుడు ఇక్కడ మరి ఈ యొక్క మాట కన్యక గర్భవతి కుమారుడు కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు. మరి ఈ మాట మరి యేసుక్రీస్తు గురించి మరి ఇక్కడ ఆహాజు రాజుతో మరి యెషయా ద్వారా దేవుడు బయలుపరిచిన మాట. ఎంతగా దేవుడు మరి యూదా ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని ప్రేమిస్తూ మరి వాళ్ళని ఎంతగా బలపరుస్తున్నాడో, ఎంతగా మరి వాళ్ళకి తోడుగా ఉన్నా సరే మరి వీళ్ళు ఎలా ఉన్నారు అంటే మరి ఈ విధంగా మరి పచ్చని చెట్ల కింద మరి విచారం చేస్తూ మరి మరి అనేకమైన హేయక్రియలు చేసే చుల్లంగితనాన్ని మరి ఈ విధంగా మరి వాళ్ళు దేవునికి ఎంత దూరంగా ఉన్నారో అనేది మనకి ఇక్కడ మనం చూస్తున్నాం. కానీ దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడు, ప్రజల పట్ల ఎంత ఆ దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా చేసినా సరే నా కుమారుని పంపిస్తాను, కన్యక గర్భం ధరించి మరి కుమారుని కనును, మరి అతడు చెడును విసర్జించడానికి ఈ లోకానికి వస్తున్నాడంటే నిజంగా ఎంత ప్రేమ మరి ఆయన చూపిస్తున్నాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ఆ రోజు అంటే మరి వాళ్ళు తెలుసుకోలేకపోయారు, కానీ ఈ రోజు మన పరిస్థితి చూస్తే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. నిజంగా ఇంత చెడిపోయిన వారి గురించి కూడా మరి దేవుడు ఎంతగా ప్రలాపిస్తున్నాడు, ఎంతగా తన కుమారుని పంపించాడే. మరి ఈ రోజు ఆ యొక్క ప్రవచనం మన చూసినప్పుడు నెరవేరింది. మనం కూడా మరి చూస్తున్నాం, మనం కూడా మరి ప్రతి వారం వింటున్నాము, మరి యేసు ప్రభు గురించి తెలుసుకున్నాం. మరి ఎంతగా మరి మరి మనం ఎలా ఉన్నాము నిజంగా, ఇంకా మరి ఇలాంటి కార్యాలు మన జీవితాల్లో ఉన్నాయా? ఇంకా మరి ఈ యొక్క దేవునికి ఇంకా మనం బాధపడుతున్నామా? దేవుడికి దూరంగా ఉన్నామా? అసలు దేవుడికి సమీపంగా ఉన్నామా? ఎలా ఉన్నాము అనేది మనం కూడా మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఈయన ఎంత అంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అనేది ఇక్కడ వీళ్ళని చూసినప్పుడు అర్థమవుతుంది. నిజంగా మరి వీళ్ళు ఎంతగా చెడిపోయినా సరే దేవుడు మరి ఎవరిని కూడా వదలలేదండి. అందరికీ కూడా ఇంకా ఇంకా దగ్గరికి వస్తారేమో, ఇంకా దగ్గరికి వస్తారేమో, మీరు ఎలా కాదు నా దగ్గర రండి, అది వదిలేసి రండి అని చెప్పేసి దేవుడు బతిమలాడుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. కానీ ఎవరు కూడా మరి ఆ విధంగా మరి రావట్లేదు. కానీ ఇక్కడ దేవుడు మాత్రం చెప్తున్నాడు, అయినా సరే తర్వాత మళ్ళీ ప్రవచనం ద్వారా క్రీస్తుని కన్యక ద్వారా కుమారుని పంపిస్తాను, విసర్జి ఆయన చెడును విసర్జిస్తాడని చెప్పినా కూడా మరి వినకుండా మరలా ఆయన ఆయన ఏం చేశాడు అనేది చూస్తే మరలా మరి వాళ్ళు యుద్ధానికి వచ్చి మరి వీళ్ళ మీద వీళ్ళ మీద ఆరో వచనం నుంచి చూస్తే రెండో రాజు గ్రంథం పదహారు ఆరు, ఆ కాలమందు సిరియా రాజు
ఆ కాలమందు సిరియా రాజైన రెజీను ఏలతును మరలా పట్టుకుని సిరియనుల వశము చేసి ఏలతులో నుండి యూదావారిని వెళ్ళగొట్టగా సిరియనులు ఏలతు పట్టణమునకు వచ్చి కాపురముండిరి. నేటి వరకును వారచ్చటనే ఉన్నారు.
అట్లానే ఉన్నారు. మరలా వచ్చినప్పుడు మన దేవుని దగ్గర విచారణ చేయకుండా మరి దేవుణ్ణి అంటే ఎంతగా విసర్జించాడు. అయినా సరే దేవతల వైపు తిరిగాడు కానీ దేవుని వైపు తిరగల. దేవుడు అంతగా బలపరిచి ఒకసారి విజయం ఇచ్చినా కానీ మరలా వాళ్ళ చేతికి వెళ్ళిందంటే మరి ఈయన ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఆ ఏడవ వచనంలో చూసి ఇట్లుండగా ఆహాజు రాజు
ఆహాజు యెహోవా మందిర సంబంధమైనట్టియు రాజనగరు సంబంధమైనట్టియు సామగ్రులలో కనబడిన వెండి బంగారములను తీసుకొని అష్షూరు రాజునకు కానుకగా పంపి, నేను నీ దాసుడను నీ కుమారుడనై ఉన్నాను గనుక నీవు వచ్చి నా మీదికి లేచిన సిరియా రాజు చేతిలో నుండి ఇజ్రాయేలు రాజు చేతిలో నుండి నన్ను రక్షింపవలెనని అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు నొద్దకు దూతలను నంపగా.
పంపాను. కాబట్టి ఎంత దారుణమైన పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. మందిరములో ఉన్న దాన్ని కూడా తీసుకెళ్లి వెండి బంగారము తీసుకొని అష్షూరు రాజుకి చేసి, నేను నీ దాసుడను నీ కుమారుడై ఉన్నాను కనుక. ఎంత ఈ మాట చాలా దా రాజు ఒక రాజు ఒక రాజు దగ్గరికి వెళ్ళి నేను నీ కుమారుడు నీ దాసుడై ఉన్నానని చెప్పడం మరి ఎంత దారుణం అంటే, దేవుని దగ్గరికి రాకుండా ఒక ఒక అన్య రాజు దగ్గరికి వెళ్ళి నేను నీ కుమారుడు నీ దాసుడై ఉన్నాను, నన్ను నన్ను రక్షించుమని చెప్పేసి ఒక రాజు దగ్గరికి వెళ్ళడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఆయన తీసుకెళ్ళి ఆ బంగారాన్ని ఆయన తీసుకున్నాడు, మరి ఈ యొక్క రాజ్యాన్ని తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టాడు. ఆయన వెళ్ళి చూడటం అనేది చూస్తున్నాం. తర్వాత మరి మరలా చూస్తే అతను ఆ ఆహాజు మరలా ఆ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం ఏం కనపడుతుందంటే, ఆ పట్టణంకి వెళ్ళినప్పుడు ఒక బలిపీఠమును చూచి దాని పోలికను మచ్చను దాని పని విధమంతయు యాజకుడైన ఉరియాకు చెప్పాను.
పని
అంటే అక్కడ మరి దేవుని అక్కడ బలిపీఠం ఆల్రెడీ మరి ఇక్కడ ఉంది, కానీ ఈయన చూసిన బలిపీఠం మరలా ఏంటి ఆహాజు ఈ యొక్క అష్షూరు రాజు ఆ పట్టణంలో ఉన్న బలిపీఠాన్ని చూసి, అంటే బయలుదేవతలకు అర్పించే ఒక బలిపీఠాన్ని చూసి దాని కొలతలు దాని పరిమాణం అన్ని కూడా కొలుచుకుని ఆ ఉరియాకి మరి పంపించాడంట. నువ్వు ఈ విధంగా మరి ఆ ఉరియా అనే యాజకుడు ఆ యాజకుడికి పంపించినప్పుడు మరి వాళ్ళు మరి పంపిస్తే ఆయన కూడా యాజకుడు మరి ఒక యాజకుడు అయి ఉండి కూడా అతను కూడా మరి రాజు మాటని మరి విని ఆ ప్రకారం ఒక బలిపీఠాన్ని కట్టడం అనేది మనం చూస్తున్నాం. అంటే దేవుడిని ఎంతగా విసర్జించారంటే చివరికి అంటే దేవు దేవుని బలిపీఠం ఉంది, అయినా సరే ఇక్కడ ఒక బయలు కూడా ఒక బలిపీఠాన్ని కట్టి దీని మీద మరి ఈ యొక్క బలులు మరి బలిపీఠం వద్దకు వచ్చి అందరూ కూడా నైవేద్యాలు బలులు ప్రాణార్పణలు చేసి చేసి ఆ రక్తాన్ని ఈ యొక్క బలిపీఠం మీద ప్రోక్షించండి అని చెప్పేసి రాజు ప్రజలందరినీ కూడా మరి ఒక ఒక చెడు మార్గంలో నడిపించేసిన పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ యాజకుడు ఉన్నాడు. యాజకుడు కూడా దేవుని యాజకుడు అయి ఉండి కూడా ఆయన కూడా రాజుకి ప్రభు ఇది ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పకుండా రాజు ఏదైతే అంటే రాజు మాట వినడానికి విన్నాడు కానీ దేవుని దగ్గర విచారణ చేయకుండా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక మాట కూడా మరి యాజకులు మాట్లాడలేని పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి అంటే ఎంతగా దేవుడు సమీపంగా ఉన్నా సరే మరలా మరలా కూడా ఎలా పడిపోయే పరిస్థితులు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ నైవేద్యములు ఇవన్నీ కూడా మరి బలిపీఠాల మీద రక్తాన్ని ప్రోక్షించండి, అయితే ఆ బలిపీఠం కూడా ఉంచండి, ఎందుకన్నా మనకు ఎప్పుడన్నా ఉపయోగపడద్దేమో అన్నట్టుగా మరి దేవుని యొక్క మరి బలిపీఠాన్ని ఉంచారు. కానీ కానీ ఆ బలిపీఠం మీద అయితే నైవేద్యం లేదు. కానీ మరి ఈ విధంగా మరి చెడు ఈ విధంగా మరి రాజు చెడిపోవడం, రాజు ప్రజలు ఆయన ఇది కావడం కాక ప్రజలు కూడా చెడిపో చెడిపోవడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మన జీవితాల్లో మనం కూడా మరి మన బలిపీఠాలు ఎలా ఉన్నాయి, మనం నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, నిజంగానే మన జీవితాల్లో కూడా మరి దేవుడు మనకు కార్యాలు చేస్తున్నప్పుడు మనం ఎలా ఉన్నాము, మన దేవుడిని సమీపంగా ఉన్నామా, ఇవన్నీ కూడా చదువుతున్నప్పుడు మనలో వచ్చిన ఇవన్నీ ప్రశ్నలు, నిజంగానే ఇంతగా దేవుడు సహాయం చేస్తున్నాడే, ఇంతగా దేవుడు మనతో ఆ కలిసి ఉన్నాడే, ఇంతగా చెడిపోయిన వాడిని కూడా దేవుడు మరలా మరి ఆయన ప్రవచనం ఇచ్చి మరి యేసు ప్రభు వారు మరి పుడుతున్నారు అని చెప్పి కూడా చెప్పినా కానీ వాళ్ళు వినలేని పరిస్థితి. కానీ ఈరోజు మన వాక్యం చదువుతున్నాం, వాక్యం వింటున్నాం, మరి వాక్యాన్ని నమ్మినప్పుడు మరి వాళ్ళంటే అప్పట్లో మరి వాళ్ళు నమ్మ ప్రవచనాన్ని నమ్మలేకపోయారు. కానీ ఈ రోజున మనం మరి అన్ని కళ్ళారా చూస్తున్నాం, వింటున్నాం. మరి ఇవన్నీ చూసి కూడా మనం నిజంగా దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? ఇంకా ఏమైనా హేయక్రియలు మనలో ఉన్నాయా, లేకపోతే ఇంకా మనం ఎక్కడన్నా పడిపోయిన స్థితిలో ఉన్నామా? మరి ఇలాంటివన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మనకి ఎంతో ఉంది. ఎందుకంటే దేవుడు మరి చేసే ప్రతి కార్యాన్ని మన జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తున్నాడో మనం చూస్తున్నాం. అయినను ఇంకను ఆయన సమీపంగా మనం రావట్లేదు, మనం ఇంకా ఆయన స్వరం వింటలేదు, లేకపోతే మనం ఇంకా ఆయనతో సహవాసం చేయలేకపోతే మరలా మన దేవుని దగ్గరికి అన్నాడు, ఆ యూదా ఆ స్త్రీతో అన్నాడు, ఇంకా ఎంతకాలం వ్యభిచారం చేస్తావు, నా దగ్గరికి రా అని చెప్పినట్లు దేవుడు మనల్ని కూడా పిలుస్తున్నాడు, నా దగ్గరికి రండి, మరలా మన యొక్క బలిపీఠాలు కట్టుకుని మరలా మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మనకి సహాయం చేసే దేవుడిగా మనకు ఉన్నాడు అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని మరి ఈ విధంగా మరి యూదారాజు ఈ విధంగా పాడైపోవటం, మరి ఈ విధంగా ప్రజలను కూడా తప్పుదోవ పట్టించడం అనేది, ఎందుకంటే ఈ రోజున చూస్తే యాజకులు బట్టి కూడా చూస్తే మరి అంటే యాజకులు అంటే మరి ఈరోజు సేవకులు కూడా మరి మరి ఈ విధంగా కొన్ని ఆటికి మరి ఆ చర్చిలో ఉన్న కొన్ని క్రమాలకి అంటే మన సంఘంలో మరి చేసిన కొన్ని క్రమాలు మరి అవి దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద కాక మరి ఇలాంటి అన్న అందుకనే ఆ ప్రకటన గ్రంథంలో ఆడదు, అయినను ఒక తప్పు ఒకటి నీ మీద మోపవలసి ఉన్నదని అంటే మరి ఎందుకు ఒక తప్పు అంటే మనం అన్ని కరెక్ట్ గానే ఉన్నామని మనం అనుకుంటాం. కానీ కానీ ఎక్కడో ఒక చోట ఒక క్రమాన్నో లేకపోతే పిత్తలు బట్టి వచ్చిన దాన్ని బట్టో సంఘాన్ని బట్టో ఏదో ఒకటి ఎక్కడో చోట మరి దేవునికి ఏమైన కార్యాలు అంటే దేవునికి ఇష్టమైన లేని కార్యాలు మన జీవితాల్లో జరుగుతూనే ఉంటాయి. మరి సేవకులు కూడా మరి ఈ రోజున చూసినప్పుడు ఒక రకరకాలుగా మరి రకరకాల బోధలు రకరకాలుగా నిజంగా మరి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మరి దేవుడు మాట్లాడే అనుభవం ఉన్నప్పుడు నిజంగానే వాళ్ళు కరెక్ట్ గానే ఉంటారు. కానీ దేవుని ఆశ్రయించకుండా మరి ఎందుకంటే చాలా మందిని చూస్తూ ఉంటాం, ఒకళ్ళు ప్రసంగాలు చాలాసేపు చెప్తూ ఉంటారు. కానీ కొన్ని ఆత్మీయమైన ప్రసంగాలు ఎక్కడ ఎక్కడో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ అంటే ప్రార్థనా పరులు అంటే దేవునికి సమీపంగా ఉన్న వాళ్ళు చేసే ప్రసంగాలకి, మరి మామూలుగా ప్రిపేర్ అయ్యే ప్రసంగాలకి మరి దానికి దీనికి చాలా వ్యత్యాసం కనపడుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు మాట్లాడే మాటలు అనుభవపూర్వకంగా ఉంటాయి, అనుభవపూర్వకంగా ఉంటాయి. మనం కూడా ఈ మన హృదయంలోకి వెళ్తే మరి ఆ విధంగా మనం కూడా హృదయపూర్వకంగా అందుకనే వినే ప్రతి ప్రసంగాన్ని కూడా మనం ఎలా వినాలంటే అది కరెక్టా కదా మనకు అర్థమైపోతూ ఉంటుంది. మరి కాబట్టి ఈ విధంగా మరి ఇది కరెక్ట్ కాదనుకున్నప్పుడు దాన్ని వదిలేయాలి. కానీ ఆయన ఏం చెప్తున్నాడని కొంతమంది ఏంటంటే ఏంటి నెట్ట చెప్తున్నాడు ఏంటి మరి ఇంకా విందామని చెప్పేసి వినేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ అలాంటివి కాకుండా నిజంగా ఆత్మ సంబంధంగా మరి దేవుడు మాట్లాడే మాటలు మనం విన్నప్పుడు మన హృదయాలు కూడా మరి చక్కగా తెరవబడతాయి. మరి ఇంకైతే దేవుడు చెప్పిన మాటలు కూడా ఏది కూడా పట్టించుకోలేకపోయాడు. ఒకటి అక్కడ చెప్తున్నాడు, భయపడొద్దు, జడియొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు నిమ్మలంగా ఉన్నా. ఎన్ని మాటలు చెప్పినా కానీ మళ్ళా తిరిగి మళ్ళీ వెళ్ళి అష్షూరురాజు చేతిలోకి వెళ్ళి పడిపోవడం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి మనం కూడా మరి దేవుడిని మీద ఆధారపడదాం, దేవుడిని ఆశ్రయించి దేవుడిచ్చే ఆ యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని, దేవుని సమీపంగా ఉండాలని గొప్ప మరి ఆ ధన్యత దేవుడు మనకి ఇవ్వాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడు వాక్యం దీవించిన.
ఆమేన్. సాక్ష్యాలు ప్రారంభిస్తాను.